మీరు ఎప్పుడైనా గమనించారా? మనం రక్తం చిందించి కష్టపడినా, ఎంత సంపాదించినా నెల తిరిగేసరికి చేతిలో చిల్లిగవ్వ కూడా మిగలడం లేదు. ఇంట్లో ఎప్పుడూ ఏదో ఒక అనారోగ్యం, భార్యాభర్తల మధ్య గొడవలు, పిల్లలు మాట వినకపోవడం, ఇలాంటి సమస్యలతో మీరు సతమతమవుతున్నారా? అయితే మీ ఇంట్లో కంటికి కనిపించని దుష్టశక్తులు తాండవిస్తున్నాయని అర్థం. నరఘోష మీ ఇంటిని పట్టి పీడిస్తోందని అర్థం. కాని భయపడకండి. సాక్షాత్తు ఆ మహాలక్ష్మీదేవి స్వరూపమైన మన వంటింట్లో ఉండే ఒక చిన్నారి వస్తువు, అదే కల్లుప్పు. మీ తలరాతను ఎలా మారుస్తుందో, మీ ఇంట్లో ఉన్న దరిద్రాన్ని ఎలా తరిమికొడుతుందో మీకు తెలుసా? ఈ రోజు నేను మీకు ఒక అద్భుతమైన కథ చెప్తాను. ఈ కథ విన్న తర్వాత మీరు ఉప్పుని చూసే విధానమే మారిపోతుంది. ఇది పురాణాలలో దాగి ఉన్న పరమ రహస్యం. ఇది రామయ్య అనే ఒక సామాన్య వ్యక్తి జీవితంలో జరిగిన సత్య ఘటన. ఒక ఊరిలో రామయ్య అనే వ్యక్తి ఉండేవాడు. ఆయన చాలా మంచివాడు, ధర్మాత్ముడు, దేవుడంటే అమితమైన భక్తి. కాని అతనికి అదృష్టం మాత్రం కలిసి రావడం లేదు. చేసే వ్యాపారంలో నష్టాలు, నమ్మి డబ్బు ఇస్తే తిరిగి రాకపోవడం, ఇంట్లో భార్యకు ఎప్పుడూ అనారోగ్యం, పిల్లలు చెడు దారులు పట్టడం, ఇలా రామయ్య జీవితం నరకంలా మారింది. రామయ్యకు ఏం చేయాలో అర్థం కాలేదు. ఎన్ని గుడులు తిరిగినా, ఎన్ని పూజలు చేసినా ఫలితం శూన్యం. చుట్టుపక్కల వాళ్లు కూడా రామయ్యను చూసి నవ్వుకోవడం మొదలుపెట్టారు. వీడికి ఏ దేవుడు కూడా సాయం చేయడు అని హేళన చేశారు. చివరికి జీవితం మీద విరక్తితో, మనశ్శాంతి కోసం రామయ్య కాశీ నగరానికి వెళ్లాడు. అక్కడ పరమ పవిత్రమైన గంగా నది ఒడ్డున కూర్చుని తన తలరాతను తలుచుకుని బోరున ఏడవడం మొదలుపెట్టాడు. సరిగ్గా అప్పుడే ఒక వింత జరిగింది. సూర్యుడు అస్తమిస్తున్న సమయం, గంగా హారతి ఇస్తున్న సమయం. అక్కడే ఒక చెట్టు కింద ధ్యానం చేసుకుంటున్న ఒక మహాయోగి, ఒక నాగసాధువు కళ్ళు తెరిచారు. ఆయన ముఖంలో కోటి సూర్యల తేజస్సు ఉంది. ఆ సాధువు నెమ్మదిగా నడుచుకుంటూ రామయ్య దగ్గరకు వచ్చారు. రామయ్య భుజం మీద చేయి వేసి, నాయనా, ఎందుకు ఇంతలా కుమిలిపోతున్నావు? నీ కష్టాలకు కారణం ఏంటి అని అడిగారు. అప్పుడు రామయ్య ఆ సాధువు కాళ్ల మీద పడి కన్నీరు మున్నీరుగా విలపించాడు. స్వామీ, నేను ఎవరికీ అన్యాయం చేయలేదు. చీమకు కూడా హాని తలపెట్టలేదు. రోజూ దేవుడికి దీపం పెడతాను. అయినా నా ఇంట్లో లక్ష్మీదేవి ఎందుకు నిలబడటం లేదు? నా కష్టాలు ఎందుకు తీరడం లేదు? నా కుటుంబం ఎందుకు ఇలా అయిపోతోంది అని తన బాధనంతా వెళ్ళగక్కాడు. అది విన్న ఆ నాగసాధువు చిరునవ్వు నవ్వి రామయ్యతో ఇలా అన్నారు. పిచ్చివాడా, దేవుడిని నిందించకు. మన కష్టాలకు కారణం మనమే. మన ఇంట్లో ఉండే వాస్తుదోషాలు, మన శరీరంలో ఉండే చెడు ఆలోచనలు, ఇతరుల ఏడుపు మన మీద పడటం వల్లే ఇదంతా జరుగుతోంది. కాని వీటన్నింటినీ పోగొట్టే శక్తి సముద్ర గర్భం నుండి పుట్టిన ఒక వస్తువుకు ఉంది.
అదే సముద్ర లవణం, అంటే కల్లుప్పు. రామయ్య ఆశ్చర్యంగా చూశాడు. స్వామీ, ఉప్పుతో నా కష్టాలు తీరుతాయా? అది కేవలం వంటలో రుచి కోసమే కదా అని అడిగాడు. అప్పుడు ఆ సాధువు గంభీరంగా ఇలా చెప్పారు. నాయనా రామయ్య, జాగ్రత్తగా విను. ఇది సామాన్యమైన విషయానికి కాదు. పురాణాల ప్రకారం దేవతలు మరియు రాక్షసులు అమృతం కోసం పాల సముద్రాన్ని చిలికినప్పుడు అందులో నుండి సాక్షాత్తు లక్ష్మీదేవి ఉద్భవించింది. ఆ లక్ష్మీదేవికి తోబుట్టువుగా అదే సముద్రం నుండి ఉప్పు కూడా పుట్టింది. అంటే ఉప్పు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. ఎవరి ఇంట్లో అయితే ఉప్పుని గౌరవిస్తారో, ఎవరి ఇంట్లో అయితే ఉప్పుని సరిగ్గా వాడతారో వారి ఇంట్లో ధనానికి లోటు ఉండదు. ఇది ముమ్మాటికీ నిజం. అయితే ఆ ఉప్పుని ఎలా వాడాలో, ఎక్కడ పెట్టాలో, ఎప్పుడు పారేయాలో తెలియక చాలామంది తప్పులు చేస్తున్నారు. అందుకే దరిద్రం వారిని వదలడం లేదు. ఇప్పుడు నేను చెప్పబోయే రహస్యాలు శ్రద్ధగా విను. ఇవి పాటిస్తే నీ తలరాత మారుతుంది అని సాధువు చెప్పడం మొదలుపెట్టారు. సాధువు చెప్పిన మొదటి రహస్యం దృష్టి దోషం మరియు నరఘోష. రామయ్య, నీ ఇంట్లో గొడవలు అవుతున్నాయి అంటే ఎవరో నీ మీద ఏడ్చారు అని అర్థం. నరుడి ఏడుపుకి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు. నీ పిల్లలకు గాని, నీకు గాని, నీ ఇంటికి గాని దృష్టి తగిలితే ఏ పని అవ్వదు. ఈ దోషం పోవాలంటే ఒకటే మార్గం. ప్రతి శుక్రవారం సాయంత్రం లేదా అమావాస్య రోజున నీ కుడి చేతిలో పిడికెడు కల్లుప్పు తీసుకో. నీ ఇంటి మనుషులందరికీ లేదా ఎవరికి దిష్టి తగిలిందో వారికి ఎడమ నుండి కుడి వైపుకు మూడుసార్లు, కుడి నుండి ఎడమ వైపుకు మూడుసార్లు గుండ్రంగా తిప్పు. ఇక్కడ ఒక రహస్యం ఉంది. ఉప్పుకి చెడు శక్తిని లాక్కునే గుణం ఉంది. మన శరీరం చుట్టూ ఉండే కాంతిని ఇది శుభ్రం చేస్తుంది. అలా తిప్పిన తర్వాత ఆ ఉప్పుని తీసుకువెళ్లి ఇంటి బయట పారే, లేదా నీళ్లలో కలిపి ఎవరూ తొక్కని చోట పోసే. అంతేకాని ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ ఉప్పుని ఇంట్లో ఉంచకూడదు. ఇలా చేస్తే నీ ఇంట్లో ఉన్న పీడ, దరిద్రం ఆ ఉప్పుతో పాటే కరిగిపోతాయి. సాధువు చెప్పిన రెండవ రహస్యం ఇల్లు తూడ్చే నీటిలో ఉప్పు. చాలామంది ఇల్లు శుభ్రం చేస్తారు కాని ఇంట్లో ఉండే కంటికి కనిపించని సూక్ష్మ క్రిములను, చెడుగాలిని శుభ్రం చేయరు. నాయనా రామయ్య, నువ్వు ప్రతిరోజూ లేదా వారానికి రెండుసార్లు ఇల్లు తూడ్చేటప్పుడు ఆ నీటిలో కొంచెం కల్లుప్పు, కొంచెం పసుపు వేసి ఇల్లు మొత్తం తుడువు. ముఖ్యంగా ఇంటి మూలల్లో తుడువు. ఎందుకంటే చెడు శక్తి ఎప్పుడూ ఇంటి మూలల్లోనే దాక్కుని ఉంటుంది. ఉప్పు కలిపిన నీటితో తుడిస్తే ఇంట్లో లక్ష్మీ కళ వస్తుంది, మనశ్శాంతి కలుగుతుంది. అయితే మంగళవారం మరియు శుక్రవారం నాడు మాత్రం ఉప్పు వేసి ఇల్లు తూడ్చకూడదు. ఇది గుర్తుపెట్టుకో. సాధువు చెప్పిన మూడవ అత్యంత ముఖ్యమైన రహస్యం స్నానాల గదిలో ఉప్పు. రామయ్యకు ఒక సందేహం వచ్చింది. స్వామీ, స్నానాల గది అపవిత్రం కదా, అక్కడ లక్ష్మీ స్వరూపమైన ఉప్పుని పెట్టవచ్చా అని అడిగాడు. అప్పుడు సాధువు నవ్వి ఇలా అన్నారు. నాయనా, మన ఇంట్లో అత్యంత ఎక్కువగా దరిద్రం, నెగెటివ్ ఎనర్జీ ఉండేది స్నానాల గదిలోనే. అక్కడ రాహువు ప్రభావం ఉంటుంది. ఆ ప్రభావం వల్లనే ఇంట్లో వాళ్లకు అనారోగ్యాలు వస్తాయి.
అది పోవాలంటే ఒక గాజు గ్లాస్ లేదా గాజు పాత్ర తీసుకో. అందులో పూర్తిగా కల్లుప్పు పోయి ఆ పాత్రను స్నానాల గదిలో ఒక మూలన ఎవరికీ తగలని చోట పెట్టు. ఇక్కడ గాజు పాత్రనే ఎందుకు వాడాలంటే గాజుకి మరియు ఉప్పుకి రాహువును శాంతింపజేసే శక్తి ఉంది. ఆ ఉప్పు అక్కడ ఉండే చెడుగాలిని, విషక్రిములను తనలోకి లాగేసుకుంటుంది. అయితే ప్రతి వారం ఆ ఉప్పుని తీసి టాయిలెట్లో వేసి ఫ్లష్ చేయాలి. మళ్లీ కొత్త ఉప్పుని నింపాలి. ఇలా చేస్తే నీ ఇంట్లో వాళ్లకు రోగాలు రావడం తగ్గుతాయి. సాధువు చెప్పిన నాలుగవ రహస్యం, ధన ప్రాప్తి కోసం ఉప్పుని ఎక్కడ పెట్టాలి? ఇది అందరూ తెలుసుకోవాల్సిన విషయానికి. రామయ్య, నీ ఇంట్లో డబ్బు నిలబడాలంటే, అనవసరపు ఖర్చులు తగ్గాలంటే ఒక చిన్న గాజు బౌల్ తీసుకో. అందులో కల్లుప్పు వేసి అందులో నాలుగు లేదా ఐదు లవంగాలను గుచ్చిపెట్టు. లవంగాలకు ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంది. ఈ పాత్రను మీ ఇంటి నైరుతి మూల అంటే మాస్టర్ బెడ్రూంలో గాని లేదా మీరు డబ్బులు దాచే బీరువా పక్కన గాని పెట్టాలి. ఇలా పెడితే ఆ ఉప్పు మరియు లవంగాలు కలిసి ఇంట్లో ఉన్న ఆర్థికపరమైన అడ్డంకులను తొలగిస్తాయి. దీనివల్ల వ్యాపారం పెరుగుతుంది, అప్పుల బాధలు తీరుతాయి. దీన్ని కూడా వారానికి ఒకసారి మార్చి పాత ఉప్పుని నీళ్లలో కలిపి పారేయాలి. ఇవన్నీ విన్న రామయ్యకు సంతోషం వేసింది. కాని సాధువు ఇంకా ముఖ్యమైన విషయాలు, ఉప్పు విషయంలో చేయకూడని తప్పులు గురించి చెప్పడం మొదలుపెట్టారు. ఇవి చాలా ప్రమాదకరమైనవి, అందరూ తప్పక తెలుసుకోవాలి. నాయనా రామయ్య, ఉప్పుని ఎప్పుడూ కూడా నేలమీద ఒలకపోయకూడదు. ఉప్పు కింద పడితే ఇంట్లో గొడవలు అవుతాయని శాస్త్రం చెబుతోంది. ఒకవేళ పొరపాటున పడితే దాన్ని చేతితో ఎత్తకూడదు. ఒక గుడ్డతో గాని చీపురుతో గాని ఎత్తాలి. అలాగే ఉప్పుని ఎప్పుడూ చేతి నుండి చేతికి ఇవ్వకూడదు. అంటే ఒకరు ఇస్తుంటే మరొకరు చేతితో అందుకోకూడదు. అలా చేస్తే వాళ్ళిద్దరి మధ్య విరోధం వస్తుంది, శత్రుత్వం పెరుగుతుంది. ఉప్పుని ఎప్పుడూ కింద పెట్టి అప్పుడు తీసుకోమని చెప్పాలి. మరొక ముఖ్యమైన విషయానికి, సాయంత్రం ఆరు గంటల తర్వాత అంటే దీపం పెట్టిన తర్వాత ఉప్పుని ఎవరికీ అప్పుగా ఇవ్వకూడదు. పొరుగువారు వచ్చి అడిగినా సరే ఇవ్వకూడదు. అలా ఇస్తే నీ ఇంటి లక్ష్మీదేవిని, నీ అదృష్టాన్ని వేరే వాళ్లకి నీ చేతులారా ఇచ్చినట్టే. దీనివల్ల నీ ఇంట్లో సంపద తగ్గిపోతుంది. చివరగా సాధువు ఒక అద్భుతమైన పరిహారం చెప్పారు. నాయనా రామయ్య, నీకు ఎప్పుడైనా బాగా అలసటగా అనిపించినా, నిద్ర పట్టకపోయినా స్నానం చేసే నీటిలో చిటికెడు కల్లుప్పు వేసుకుని స్నానం చేయి. ఇలా చేస్తే నీ శరీరం మీద ఉన్న చెడు ప్రభావం పోయి మనసు ప్రశాంతంగా ఉంటుంది. పిల్లలకు స్నానం చేయించేటప్పుడు కూడా ఇలా చేస్తే వారికి దిష్టి తగలదు. సాధువు చెప్పిన ఈ అమృతవాక్యం విన్న రామయ్య ఆనందంతో ఆ సాధువు పాదాలకు నమస్కరించాడు. ఆ మరుసటి రోజు నుండే రామయ్య ఇంటికి వెళ్ళాడు. సాధువు చెప్పినట్లుగా ఇంటి మూలల్లో ఉప్పు పెట్టాడు. ప్రతి శుక్రవారం దిష్టి తీయడం మొదలుపెట్టాడు. మొదటి వారంలో పెద్దగా మార్పు రాలేదు. కాని నమ్మకంతో చేస్తూనే ఉన్నాడు. సరిగ్గా ఇరవై ఒక్క రోజులు గడిచేసరికి రామయ్య ఇంట్లో అద్భుతం జరిగింది. ఇంట్లో రోజు జరిగే గొడవలు తగ్గాయి.
పిల్లలు చదువులో రాణించడం మొదలుపెట్టారు. ఆగిపోయిన వ్యాపారం మళ్లీ పుంజుకుంది. అప్పుల వాళ్ల బాధ తప్పింది. రామయ్య ముఖంలో ఆనందం వెల్లివిరిసింది. ఇదంతా కేవలం ఆ మహాలక్ష్మి స్వరూపమైన ఉప్పు మహిమ. చూశారా? ఇందులో నమ్మకం ఉంది, శాస్త్రముంది, పెద్దలు చెప్పిన మాట ఉంది. కాబట్టి మీరు కూడా ఈ రోజే మీ ఇంట్లో ఈ చిన్న మార్పులు చేసుకోండి. మీ కష్టాలను దూరం చేసుకోండి. నమ్మకంతో చేస్తేనే ఫలితం ఉంటుంది అని గుర్తుంచుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. పది మందికి ఉపయోగపడే ఈ విషయాన్ని మీ స్నేహితులకు షేర్ చేయండి. ఇది వాళ్ల కష్టాలను తీర్చవచ్చు. ఇలాంటి మరిన్ని ధర్మ రహస్యాలు, శాస్త్రీయ నిజాల కోసం ఇప్పుడే మన ధర్మ చైతన్యం ఛానల్ని Subscribe చేసుకోండి. గంట సింబల్ని నొక్కడం మర్చిపోకండి. సర్వేజన సుఖినోభవంతు. స్వస్తి.